జార్జ్ ముల్లర్ అని ఒక మిషనరీ ఉన్నాడు. ఆయన దేవుని సేవ చేస్తూ ఓ ఆశ్రమాన్ని నడిపిస్తూ ఉండేవాడు. చాలామంది పిల్లలు ఆయన దగ్గర ఉండేవాళ్ళు, అనాథ పిల్లలు. అనాథ పిల్లల్ని ఆయన చూసుకుంటూ ఉండేవాడు. ఆయన దగ్గర డబ్బేం పెద్దగా లేదు, కానీ దేవుని మీద ఆధారపడి సేవ చేస్తూ ఉండేవాడు. అనేక మంది వచ్చేవారు, అనేక మంది వచ్చి సహాయం చేస్తూ ఉండేవాళ్ళు. ప్రార్థన చేస్తూ ఉండేవాడు, దేవుడే సహాయం చేస్తూ ఉండేవాడు. అనేక మంది వచ్చి సహాయం చేస్తూ ఉండేవారు. అలా నడిపిస్తూ ఉన్నారు. చాలామంది, కొన్ని వందల మంది అనాథ పిల్లలు ఉండేవారు ఆయన దగ్గర. జార్జ్ ముల్లర్ ఆయన పేరు. ఏంటి ఆయన పేరు? జార్జ్ ముల్లర్. సరే, అతను ఒకరోజు కూర్చొని ఉన్నప్పుడు ఒక చిన్న బాలిక వచ్చింది. చిన్న బాలిక, చిన్న బాలిక అంటే మరి చిన్నదేం కాదు, ఒక పది సంవత్సరాలు అట్లా వచ్చి, అంకుల్ అంకుల్ నాకు అవసరం ఉంది అంకుల్ అంది. ఏంటమ్మా నీ అవసరం అన్నాడు. ఏం లేదు అంకుల్, నాకు గౌను కావాలి, నాకున్న గౌన్లన్నీ చినిగిపోయినాయి, పాత అయిపోయినాయి అని అంది. అనగానే జార్జ్ ముల్లర్కి ఒక్కసారి బాగా బాధ అనిపించింది. కానీ ఇతని దగ్గర డబ్బులు లేవు, ఆ గౌన్ ఇప్పించేంత డబ్బులు ఇతని దగ్గర లేవు. సరే ఏం చేద్దామని ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఆలోచన చేసి చివరికి ఆ అమ్మాయికి ఏం చెప్పాడంటే, అమ్మ ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకుంటే దేవుడు తప్పకుండా గౌను ఇస్తాడు, ఏదో రకంగా మార్గాలు సరళం చేస్తాడని చెప్పాడు. కొన్ని మనం చూస్తూ ఉంటే అసలు చరిత్రలో దేవుడు చేసిన కార్యాలు ఎంత అద్భుతంగా ఉంటాయా అని అనిపిస్తుంది అనమాట. కొంచెం చిన్నగానే అనిపిస్తాయి, కానీ ఆ కార్యాలు చాలా అద్భుతమైన అద్భుతమైనవి అన్నమాట. దేవునికి స్తోత్రం. సరే ప్రార్థన చేసుకోమంటే ఆ అమ్మాయి ఆ మాట తీసుకుంది. జార్జ్ ముల్లరు మంచి ప్రార్థనా పరుడు, బాగా ప్రార్థన చేస్తాడు. సరే ఈ జార్జ్ ముల్లర్ దగ్గర పెరుగుతుంది కాబట్టి ఆయన చేసే ప్రార్థన ఈ అమ్మాయి కూడా చూస్తుంది కాబట్టి ఆ రాత్రి ఆ అమ్మాయి ఒక ఒక తీర్మానం తీసుకుందంట. అదేంటంటే, ఈ రాత్రి నేను భోజనం చేయకుండా ప్రార్థన చేస్తా, నా దేవుడు నాకు గౌను పంపించాల. ఇంకో విషయం తెలుసా, ఏ కలర్ గౌను కావాలో కూడా ఆ అమ్మాయి చెప్పిందంట జార్జ్ ముల్లర్కి. ఏ కలర్ గౌను కావాలి, నాకు పసుపు కలర్ అంటే ఇష్టం కదా అంకుల్, పసుపు కలర్ గౌను కావాలి అని అడిగిందంట. సరే అని చెప్పేసి అలా అడిగి ఆ రాత్రికి ప్రార్థన చేస్తుంది. ఆ రాత్రికి భోజనం చేయబుద్ధి కాల ఆ అమ్మాయికి. భోజనం చేయకుండా రాత్రంతా ప్రార్థన చేస్తూ అలాగే నిద్రలోకి వెళ్ళిపోయింది. ఉదయాన్నే లెగవగానే వాళ్ళ టీచర్, అక్కడ చదువు చెప్పే టీచర్స్, ఆయన స్కూల్ కూడా నడిపించేవాడు, చదువు చెప్పే టీచర్ తీసుకొచ్చి ఓ ప్యాక్లో ఈ అమ్మాయి చేతిలో పెట్టిందంట ఆ ప్యాక్. ఏందబ్బా ఈ ప్యాక్, ఏముంది ఇందులో అని చెప్పేసి ఆ అమ్మాయి ఒక్కసారి తీసి చూస్తే పసుపు కలర్ గౌన్ అందులో ఉందంట. దేవునికి స్తోత్రం. నిజంగా చరిత్రలో జరిగింది ఇది. ఆయన ఆయన జార్జి ముల్లరు దగ్గర దగ్గరగా ఒక కొన్ని వేల ప్రార్థనలు, నలభై వేల ప్రార్థనలు ఏమో సరిగ్గా గుర్తులేదు, కానీ ఆ అన్ని ప్రార్థనలకి దేవుడు జవాబిచ్చాడని రాసుకున్నాడంట తన డైరీలో. ఇదిగో నేను ఈ ప్రార్థన చేశాను, దేవుడు సమాధానం ఇచ్చాడు, నేను ఈ ప్రార్థన చేశాను, దేవుడు సమాధానం ఇచ్చాడు, ఇలా రాసి పెట్టుకునేవాడంట ఆయన డైరీలో. అందులో ఇది కూడా ఉంది. ఆ బాలికకి, ఆ అనాథ పిల్లకు దేవుడు గౌన్ ఇప్పించాడు టీచర్ ద్వారా. అసలు విషయం ఏంటంటే ఆ టీచర్ ఈ అమ్మాయి కోసం కొనలా గౌను. ఆ తర్వాత జార్జి ముల్లర్కి చెప్పిందంట, అయ్యా నేను గౌను ఈ అమ్మాయి కోసం కొనలేదు, మా అమ్మాయి కోసం కొన్నా. నేను స్కూల్ నుంచి ఇంటికి వెళ్తా ఉంటే షాపు కనపడింది, ఆ షాపులో ఈ పసుపు కలర్ గౌను కనపడింది. మా అమ్మాయికైతే ఈ గౌను బాగుంటుంది, మా అమ్మాయికి తీసుకెళ్దామని లోపలికెళ్ళి మొత్తానికి షాపింగ్ చేసి ఆ గౌను కొంది. ఇంటికి తీసుకెళ్తే వాళ్ళ అమ్మాయి ఆ గౌను ఇసిరి కొట్టింది. పసుపు కలర్ గౌను నాకు అసలు ఇష్టమే ఉండదు, నాకు అసలు పసుపు కలర్ అంటేనే ఇష్టం ఉండదు, ఈ పసుపు కలర్ గౌను తీసుకొస్తావా నాకు అని చెప్పేసి ఇసిరి కొట్టిందంట. ఇక ఆమె చేసేది లేక, అయ్యో ఎప్పటి నుంచో గౌను గౌను అని మా ఇన్ మా స్కూల్లో ఒక అమ్మాయి అంటుంది కదా, అదేదో ఈ అమ్మాయికి నచ్చలేదు ఆ అమ్మాయి కన్నా ఇద్దామని చెప్పేసి ఆ గౌన్ తీసుకొచ్చి ఈ అమ్మాయికి ఇచ్చిందంట. దేవునికి స్తోత్రం. ఎలా మలుపులు తిరిగిందో చూడండి వ్యవహారం. ఆ అమ్మాయి ప్రార్థన విని ఆ అమ్మాయికి దేవుడు ఎలా ఆ గౌన్ ఇప్పించాడో చూడండి. దేవునికి స్తోత్రం. ఎందుకు చెప్తున్నానంటే చిన్న విషయమేనైనా మనం చేసేటటువంటి ప్రార్థనకి దేవుడు అంతగా సమాధానం ఇస్తాడు, అంతగా వింటాడు మన ప్రార్థన. విశ్వాసంతో మనం చేసే ప్రార్థన, ఆకలి దప్పులతో మనం చేసే ప్రార్థన. ఉపవాసం అంటేనే ఆకలి దప్పుకులు కదా, మనం ఏం తీసుకోకుండా ప్రా ప్రార్థన చేస్తాం. అది ఇంకా దేవునికి చాలా ఇష్టం. నా బిడ్డలు నా కోసం, నాకు ప్రార్థన చేయటం కోసం, వాళ్ళ అవసరతలు తీర్చుకోవటం కోసం ఆకలి దప్పులు మానేసి వచ్చి ఉపవాసం ఉండి ప్రార్థన చేశారని చెప్పి ఏం చేస్తాం? మన పిల్లోడో పిల్లో అన్నం తినకుండా అలిగిందనుకో ఏదో ఒక విషయం మీద, కాసేపు తిట్టినా ఆ తర్వాత గారాబం చేస్తాం, అరే ముద్ద తినరా తినరా తిను, నీకు ఇప్పిత్తాలే తిను అని చెప్పి. ఎందుకంటే పిల్లోడు తినకపోతే మనకు ఎలా ఉంటుంది, బాధగా ఉంటుంది. కాబట్టి తిను నాయనా అని చెప్పి తినిపిస్తాం. తినిపించి వాడు వాడు ఏది అడిగాడో లేకపోతే అమ్మాయి ఏది అడిగిందో అది ఇస్తాం తల్లిదండ్రులుగా. దేవునికి స్తోత్రం. మన నాన్న కూడా, మన తండ్రి కూడా మనల్ని సృష్టించి భూమి మీదకు పంపించిన యేసయ్య కూడా మనం భోజనం చేయకుండా ఆకలి దప్పులతో ఉండి ప్రార్థన చేస్తే వారి వైపు ఆయన కన్నులు పెడతాడు, వారి ప్రార్థనల వైపు ఆయన కన్ను దృష్టి పెడతాడు.
ఇదిగో ఈ బిడ్డ ఇదిగో ఆకలితో ఒక పూట మానేసి నా కోసం ప్రార్థన చేస్తుంది అని కనుదృష్టి పెడతాడు. తప్పకుండా కార్యం చేస్తాడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఉండే దేవుడు, ఉన్న దేవుడు. దేవునికి స్తోత్రం.